సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో గల జాతిపిత మహాత్మా గాంధీకి పూలమాల వేసి జై బాబు జై భీమ్ జై సంవిధాన్ ఏఐసిసి తలపెట్టిన మహాపాదయాత్ర గురువారం బెజ్జంకి మండలంలో ప్రారంభించడం జరిగింది. బెజ్జంకి మండల కేంద్రం నుండి మొదలైన పాదయాత్ర మండలంలోని చిల్లాపూర్ పల్లె, చిల్లాపూర్, పేరకబండ మీదుగా గుండారం చేరుకొని అంబేద్కర్కు పూలమాలలు వేసి ముగించారు. అనంతరం గుండారంలో మీడియాతో కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు. జై బాపు ఏఐసిసి జాతిపిత మహాత్మా గాంధీ ఏఐసిసి అధ్యక్షుడిగా 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జై బాబు అన్న నినాదంతో, అలాగే జై భీమ్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగం 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జై బాబు అన్న నినాదంతో బాబాసాహెబ్ అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగంతో బడుగు బలహీన వర్గాల ప్రజలు రాజ్యాంగంతో ఎంతో ఉన్నత పదవుల్లో ఉన్నారని గుర్తు చేశారు. జై సంవిధాన్. భారతదేశంలో పేద ప్రజల్ని, బడుగు బలహీన వర్గాలకు అందరినీ కలుపుకుపోయే కాంగ్రెస్ పార్టీ, అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, అందరినీ సమానంగా ఉండాలనే ఉద్దేశంతో జై సంవిధానాన్ని నినాదంతో ముందుకు పోవడం జరుగుతుందని తెలిపారు. సంక్షేమ పథకాల అమల్లో రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉందని కొనియాడారు. గృహజ్యోతి 2 లక్షల రుణమాఫీ, సిలిండర్ 500 రూపాయలకే రైతు బంధు, పేద ప్రజలకు సన్న బియ్యం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు బెజ్జంకి మండలానికి వ్యవసాయ కళాశాల గాగిల్లాపూర్ గ్రామానికి రావడం జరిగిందన్నారు. అలాగే తిమ్మాపూర్ మండలంలో యాదవులపల్లెలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ రావడం సంతోషకరమని తెలిపారు.
చిల్లాపూర్పల్లి, చిల్లాపూర్, పెరకబండ, గుండారం మీదుగా ఈరోజు గుండారం చేరుకోవడం జరిగింది. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ముఖ్య ఉద్దేశం జై బాపు, బాపు మహాత్మా గాంధీ ఏఐసిసి అధ్యక్షులు, మన జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులుగా 100 సంవత్సరాలు ఈరోజు ఈ సంవత్సరాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా వారిని మనం గుర్తు చేసుకోవడం జరుగుతూ ఉంది. జై భీమ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ బీజేపీ ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్న తీరును మేము నిరసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం కాకుండా ఈ ప్రజా ప్రభుత్వం ప్రజల సంక్షేమం గురించి ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి బెజ్జంకి, చిల్లాపూర్పల్లి, చిల్లాపూర్, పెరకబండ, గుండారం కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయం
పెరకబండ, గుండారం గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై బాపు మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ స్థాపించి వారు మన పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో పథకాలు పెట్టి మనకు సేవ చేస్తున్న మహాత్మా గాంధీ గారు. జై భీమ్, జై భీమ్ అంటే అంబేద్కర్ గారు మనకు భారత రాజ్యాంగాన్ని రచించి మనకు పేద కుటుంబాలకు ఆయన ఒక రిజర్వేషన్లు కల్పించి ఇలా మనం ఇక్కడ ఉన్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేయబట్టే మనం ఈరోజు ఈ యొక్క బయట మనం తిరుగుతూ ఉన్నాం. దాంతోపాటు ఈరోజు ఏఐఎస్ఎస్ పిలుపు మేరకు, డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని 2వ తారీఖు నాడు నిన్నటి రోజున ప్రారంభించుకొని 24 గ్రామాలు మన బెజ్జంకి మండలానికి సంబంధించి 24 గ్రామాలు కూడా ప్రతిరోజు ప్రొద్దున ఉదయం 7 గంటల నుంచి 10-11 గంటల వరకు పాదయాత్ర చేసుకొని ఏదో ఒక రోజు ఎండింగ్ రోజు బెజ్జంకి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టుకొని అక్కడ మనం చేసేటువంటి కార్యక్రమాలు మన ఎమ్మెల్యే గారు అటెండ్ అయ్యి అన్నీ వివరిస్తారు. దానిలో భాగంగా ఈరోజు మనకు రసమయి బాలకిషన్ మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చి 15 నెలలవుతుంది, ఏం చేయలేదు.